హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పాత బ్లౌజ్ని కొత్తగా ఎలా మార్చాలో చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. కొత్తగా నేర్చుకుంటున్నా సరే మీరు మీ పాత బ్లౌజ్ని ఏ విధంగా సరి చేసుకోవచ్చో మీకు ఈ వీడియోలో తెలుస్తుందండి. చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో చూపిస్తాను. So first blouse back neck ఉంటుంది కదా, ఇక్కడ నెక్ చూస్తారు కదా ఎంత పైకి ఉందో, దీన్ని మనం డీప్ నెక్ అనేది చేయాలన్నమాట. సో ఇక్కడ యాక్చువల్గా వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ ఒక కస్టమర్ వాళ్ళ మమ్మీది అనమాట ఈ బ్లౌజు. సో తను కాలేజ్ ఫంక్షన్కి వేసుకోవడానికి తను నాకు ఇది బ్లౌజ్ తెచ్చి నాకు డిజైన్ చేయమని చెప్పారనమాట. సో ఎక్కువ కూడా అవసరం లేదు, నార్మల్గానే చేయండి అని అన్నారనమాట. అంటే మనకి ఇష్టమైతే లేస్లు అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ లేస్లు అయితే నేను యూస్ చేయలేదు. సో సింపుల్గా ఎలా చేయొచ్చో కూడా చూపిస్తాను. ఇక్కడ నెక్ వచ్చేసి చూసారు కదా, సిక్స్ పాయింట్ టూ ఉంది. అయితే ఇప్పుడు దాన్ని మనం నైన్ ఇంచెస్ వరకు చేయొచ్చు. అంటే ఆ అమ్మాయి డీప్ నెక్కే దొరుకుతుంది కాబట్టి అంతవరకు చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని కరెక్ట్గా మనకి మిడిల్లో కరెక్ట్ కటింగ్ రావాలి అంటే ఏం చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను మిడిల్ నాకు తెలుసు కాబట్టి ఇలా మార్క్ అయితే వేసానండి. సో మీకు కావాలంటే మీరు ఎలా చేయొచ్చో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. అంటే పర్ఫెక్ట్ రావాలి అంటే ఎలా మనం ఫోల్డింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఫస్ట్ నేను ఇక్కడ బ్లౌజ్ని మొత్తం ఉల్టా వైపున ఇలా వచ్చేటట్టు సెట్ చేసుకున్నాను కదా. సో ఈ విధంగా షోల్డర్స్ని ఫస్ట్ కరెక్ట్గా పెట్టేసుకోండి. షోల్డర్ లైన్ కుట్టు లైన్ ఉంటుంది కదా, ఆ రెండు కుట్టు లైన్లు ఒక దగ్గరకు వచ్చేటట్టుగా పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం మడత వేసుకుంటూ కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకోండి. అప్పుడు మీకు మిడిల్ అనేది కూడా కరెక్ట్గా తెలిసిపోతుంది. అలాగే ఇవి కదలకుండా మనం పిన్స్ అనేటివి పెట్టేసుకోవాలండి. ఇలా గుండు పిన్నులు ఉంటాయి కదా, అవి తీసుకొని కరెక్ట్గా సెట్ అయ్యేటట్టుగా పెట్టుకోండి. అప్పుడు ఇంకా అవి ఎక్కడ కదలవన్నమాట. సో ఈ విధంగా కొన్ని సెట్ చేసుకోవాలి. సో చాలా ఈజీ అండి. ఈవెన్ మనమైనా ఒకప్పుడు కుట్టించుకున్నప్పుడు పైకి కుట్టించుకున్నాం కదా, వాటిని ఇలా ఈజీగా డీప్ నెక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అంత పైకి వేస్తే కూడా మనకి ఎవరికి నచ్చట్లేదు కదండి. సో కొంచెం డీప్ నెక్ చేసుకోవచ్చు. ఇందులో మీరు ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ కస్టమర్ ఓన్లీ రౌండ్ నెక్ అడిగారు కాబట్టి నేను మీకు సింపుల్గా ఫస్ట్ రౌండ్ నెక్ ఎలా చేయాలో చూపిస్తాను. సో చూసారు కదా, ఈ రెండు లైన్స్ మాత్రం కరెక్ట్గా ఉండాలి, అదొక్కటి కరెక్ట్గా చూసుకోండి. అండ్ మిగిలిందంతా కూడా పర్ఫెక్ట్గానే పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం కింద నైన్ ఇంచెస్ అనుకున్నాం కదా, అక్కడ నుంచి మనం షేప్ అనేది డ్రా చేయాలండి. సో ఇటుపై ఇటువైపున చూసారు కదా, బయట వైపున ఎలా ఉన్నా పర్వాలేదు, మనకి మెయిన్ నెక్ దగ్గర కరెక్ట్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఎలా వచ్చినా ఇబ్బంది ఉండదు. సో ఇక్కడ నేను మీకు ఇప్పుడు వేరే సైడ్ తిప్పాను కదండి నెక్, మీకు క్లియర్గా తెలుస్తుంది అనేసి చూపిస్తున్నాను. సో ఇక్కడ పైనుంచి కాకుండా కొంచెం కింద నుంచి, ఇప్పుడు లైన్ ఉంది కదా షోల్డర్ లైన్, అక్కడ నుంచి ఒక రెండు ఇంచులు లేదా మూడు ఇంచులు, ఇప్పుడు నేను ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకుంటున్నానండి. అంటే మన వేల్లో రెండు గీతల కంటే కొంచెం ఎక్కువ గ్యాప్ తీసుకొని కింద మనం తీసుకున్నాం నైన్ ఇంచెస్, అక్కడ ఇవి రెండు పాయింట్స్ కలిసేటట్టుగా మనం రౌండ్ షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం కుట్టిన తర్వాత ఇంకొంచెం కిందికి అవుతుంది అనేసి నేను చూపిస్తున్నాను. కాబట్టి నేను ఒక లైన్ అనేది పైకే గీసాను, అంటే మనం కుట్టిన తర్వాత కొంచెం కిందికి అయిపోతుంది కదా, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు నేను జస్ట్ ఈ టూ పాయింట్స్ని ఒక రౌండ్ షేప్ లాగా మార్క్ వేసాను, చూసారు కదా.
చాలా ఫ్రీగా వచ్చేస్తుందండి, ఫ్రీ హ్యాండ్ అని తెలిసిపోతుంది. లేదు అంటే మీరు ఒక బాక్స్ లాగా గీసుకొని కూడా మీరు ఆ షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. మీరు ఇలా ఆల్ట్రేషన్ చేయాలంటే మీరు ఏ నెక్ అయినా గీయొచ్చండి, అంటే లీఫ్ షేప్ అయినా సరే, లేదా స్క్వేర్ షేప్ అయినా సరే, లేదా ఇంకా ఏ షేప్ అయినా సరే పర్వాలేదు. జస్ట్ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని అందులో షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కట్ చేస్తుంటే ఆ గుండు పిన్ అనేది అడ్డం వస్తుందండి, సో అందుకని అది తీసేసాను. సో ఇక్కడ నెక్ షేప్ అయితే కట్ అయిపోయింది కదండి. తర్వాత ఇప్పుడు మనకి ఆ హెమ్మింగ్ పట్టి వేయడానికి లైనింగ్ అనేది కావాలి కదా, సో నేను ఇక్కడ కావాల్సినంత క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ లైనింగ్ పీస్ వచ్చేసి నాకు ఎగ్జాక్ట్ కలర్లో అయితే లేదండి, అంటే కొంచెం తేడా ఉంది, కానీ నాకు ఇప్పుడు ఎగ్జాక్ట్ అయితే లేదు. ప్లస్ ఇంకోటి నేను నైట్ వరకే ఇది ఇచ్చేయాలన్నమాట. సో అసలు టైం లేదు, ఇంకా నేను అంటే యాక్చువల్లీ నా దగ్గరే లేట్ అయిపోయింది. తను నాకు ఇచ్చారు కానీ టూ డేస్ టైం ఇచ్చారనమాట. సో నేను ఆల్ట్రేషనే కదా అయిపోతుంది కదా అనుకున్నాను, కానీ అది నా మిస్టేకే అండి. నాకు సడన్గా ఇంకొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నేను ఇది చేయలేకపోయాను. ఇంకా తను కాల్ చేసినప్పుడు అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో ఇది ఉండిపోయింది కదా అనేసి. ఇంకా తప్పదు అనేసి మళ్ళీ షాప్కి వచ్చేసి ఇంకా ఇది పనిచేయడం స్టార్ట్ చేశాను. ఎలాగో చేస్తున్నాను కదా, మీకు చూపిస్తే మీకు వీడియో బాగా యూజ్ అవుతుంది కదా అనేసి ఇంకా వీడియో కూడా తీసానండి. సో ఇక్కడ నేను రెండు క్రాస్ పీస్లు అయితే తీసుకున్నాను. సో యాక్చువల్గా వచ్చేసి చాలా సింపుల్ పని అండి, కాకపోతే కొత్త వాళ్ళకి ఇది కూడా అర్థం కాదు కాబట్టి నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు కొంచెం క్రాస్గా వస్తుంది కటింగ్, దాన్ని కూడా ఫినిషింగ్తో ఎలా చేయొచ్చో కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇలా లైనింగ్ పీసెస్ని మనం జాయింట్ వేసుకోవాలి. ఇలా క్రాస్ ఉన్న వాటిని అయితే నేను ఎప్పుడు స్ట్రైట్గానే కట్ చేసుకొని స్ట్రైట్ కుట్టు వేసేస్తానండి. సో చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో నేను ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ ఎలా చూపిస్తున్నానండి. మనం ఎక్కడైతే కట్ చేసుకున్నామో అక్కడికి ఒక పావించు పైనకే మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది మనం మార్క్ వేసుకున్న దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. సో చూసారు కదా, నేను నెక్ పైనుంచి కట్ చేయలేదండి, పైన ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వదిలేసి అక్కడ నుంచే కట్ చేశాను. ఇలా నేను చూపిస్తున్న బటన్ ఇలా కొంచెం బయటికి వైపు పెట్టేసుకొని కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. జస్ట్ సింపుల్గా మనం రౌండ్ నెక్ ఎలాగైతే హెమ్మింగ్ పట్టి వేస్తామో అదే విధంగా వేసుకోవాలి. సో నేను ఎప్పుడైనా సరే స్టార్టింగ్ అయితే కంపల్సరీ రఫ్తోనే స్టార్ట్ చేస్తానండి, ఎందుకంటే అది మెయిన్ అక్కడే ఊడిపోతూ ఉంటాయి కదా, అలా నేను వేస్తే అది ఊడదు అనేసి అదైతే కంపల్సరీ చేస్తూనే ఉంటాను. సో ఇప్పుడు తర్వాత పైన పట్టీని కొంచెం లాక్కుంటూ వేయాలి, కొంచెం లైట్గానే, మరీ ఎక్కువ కాదండి. కింద బ్లౌజ్ని మాత్రం అలాగే పెట్టేసుకొని ఈ పైన మాత్రం కుట్టు మెల్లగా ఒక పావించు కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి.
సో పాతదే కదా అని ఎలా పడితే అలా హడావిడిగా కూడా వేయాలని కాదండి. మనం ఫినిషింగ్ రావాలి అంటే మెల్లగైనా సరే నీట్గా వేయడం అలవాటు చేసుకోవాలి. అలా చేస్తూ ఉంటే మనం ఎంత ఫాస్ట్గా కుట్టినా అది నీట్ ఫినిషింగే వస్తుంది. సో స్టార్టింగ్ అలవాటు చేసుకునేటప్పుడే మీరు నీట్గా చేసుకోండి. అండ్ ఇప్పుడు ఆల్రెడీ మనం ఇది పాత బ్లౌజ్ని కట్ చేసాం కాబట్టి కింద లైనింగ్ పైన క్లాత్ అనేది జరుగుతూ ఉంటుందండి. సో అది కొంచెం మనం కరెక్ట్గా సెట్ చేసుకుంటూనే కుట్టాలి. ఇప్పుడు మళ్ళీ ఇటు కార్నర్కి వచ్చేటప్పటికి మనం ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ మార్క్ అనేది వేసేసుకొని అక్కడ కూడా సేమ్ క్లాత్ని కొంచెం బయటికి వచ్చేటట్టుగా కుట్టేసుకోవాలి. అంటే మనం స్టార్ట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఎలా అయితే పెట్టుకున్నామో ఇక్కడ ఎండ్ చేసేటప్పుడు కూడా అదే విధంగా బయటికి వచ్చేటట్టు పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ ఎక్కడైతే వంపులాగా తిరిగిందో అక్కడంతా కట్స్ అనేది ఇవ్వాలి. అంటే రౌండ్ నెక్ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడంతా ఇలా కట్స్ ఇస్తేనే మీకు పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఎక్కడైతే కుట్టును మొదలు పెట్టామో అక్కడికే వచ్చేసి ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. అప్పుడు మీకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా మన బ్లౌజ్కి హెమ్మింగ్ పట్టీకి మధ్యలో కుట్టు పడేటట్టుగా వేసుకోవాలి. సో అప్పుడే మీకు అది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. అంటే ఇది హెమ్మింగ్ పట్టీ ఇప్పుడు ఆల్టరేషన్ కోసమే కాదండి, నార్మల్గా ఏదైనా మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్స్ట్ వేస్తాం కదా, అలా ప్రతి దానికి ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఈ విధంగా ఫోల్డ్ చేసి కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టుగా కుట్టేసుకోవాలి. అప్పుడు మీకు ఆ హెమ్మింగ్ పట్టీ అనేది మొత్తం పూర్తిగా లోపలికి వెళ్ళిపోతుంది. కొంతమంది బిగినర్స్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేసే మిస్టేక్స్ వల్ల వాళ్ళు వేసిన హెమ్మింగ్ పట్టి మొత్తం కుట్టిన తర్వాత కూడా బయటికి కనిపిస్తుంది. దానికి ఇదే కారణం అండి. మీరు కుట్టు అనేది మధ్యలో కాకుండా కొంచెం హెమ్మింగ్ పట్టి వైపుకి వచ్చేటట్టుగా వేస్తుండొచ్చు, దానివల్లే అది బయటికి అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మళ్ళీ చివరి వైపున కూడా అలాగే ఫోల్డ్ చేశాను, చూసారు కదా. ఇలా చేసుకొని అండ్ ఇక్కడ నేను మళ్ళీ రఫ్ కుట్టు అయితే వేసాను. ఇప్పుడు అయిపోయింది కదా. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, అదంతా కట్ చేసుకోవాలి. సో కంపల్సరీ హెమ్మింగ్ పట్టి కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. మీరు కరెక్ట్గా హెమ్మింగ్ పట్టి అంతే తీసుకోవాలనుకుంటే క్లాత్ అనేది కరెక్ట్గా తిరగదండి. సో కంపల్సరీ కొంచెం ఎక్కువే తీసుకొని కుట్టిన తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రాస్ అనేది కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు అయిపోయింది కదా. దీన్ని మళ్ళీ సీదా వైపుకి తిప్పేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అంటే హెమ్మింగ్ పట్టి మొత్తం లోపల వైపుకి వెళ్ళేటట్టుగా పెట్టుకొని పైన కుట్టు అనేది వేస్తున్నాను ఇక్కడ. నిజానికి ఇక్కడ మనం హెమ్మింగ్ అనేది చేయించవచ్చండి, కాకపోతే ప్రజెంట్ టైం లేదని చెప్పాను కదా. యాక్చువల్లీ ఇప్పుడు ఇది నేను రాత్రిపూట కుడుతున్నాను. ఇప్పుడు నేను టెన్ లోపల వాళ్ళకి ఇచ్చేస్తాను అని మాట ఇచ్చాను అనమాట. సో కుట్టడం అయితే చాలా ఈజీ అండి. సో నేను ఇక్కడ వీడియో కూడా తీస్తున్నాను కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు ఇంకెలాగో నేను వేరే ఏది కుట్టే పని పెట్టుకోలేదు కాబట్టి నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను.
సో ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలి. అంటే కర్వ్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతే పైన వైపున మాత్రం మనకు చాలా స్ట్రైట్గా కనిపిస్తుందండి. సో ఇప్పుడు మొత్తం నెక్ మొత్తం విప్పకుండానే ఎంత ఈజీగా సెట్ చేశానో చూసారు కదా. ఇంతే అండి. అంత పాత బ్లౌజ్ని కూడా మనం కరెక్ట్గా ఇంత బ్రాడ్ నెక్ వచ్చేటట్టుగా చేసాం కదా. సో ఇప్పుడు ఇక్కడ నేను మీకు ఉల్టా వైపున కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, ఒక కుట్టైనా వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్కి కుట్టే వేసానండి, ఎందుకంటే టైం అస్సలు లేదు కదా. సో ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ చూసారు కదా, లోపల వైపున ఇలా వచ్చేస్తుంది అనమాట. సో మనకు స్ట్రైట్గా రావాలంటే దాన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంతే అండి. ఇప్పుడు తర్వాత నేను దానికి డోరీ పెట్టేసి ఇలా కుచ్చులకి హ్యాంగింగ్స్ నెట్ క్లాత్ ఉంటే అది కూడా పెట్టాను. తర్వాత కస్టమర్ మీకు నచ్చినట్టే పెట్టండి అక్క అంటే నేను అవి హ్యాంగింగ్స్ కూడా వేసాను అనమాట. సో చాలా సింపుల్గా ఎంత నీట్గా లుక్ వచ్చిందో కదండి. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.